Hi hello friends, welcome back to our channel Telugu Ammai Prameela vlogs and cooking videos. ఎలా ఉన్నారబ్బా వీడియో చూసే వాళ్ళు అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా దూరగాయలు తీసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు తీసుకొని అయితే మా అత్త వాళ్ళ కోసం అయితే చట్నీ అయితే చేస్తాను. ఫస్ట్ బుడ్లు వేపుతాను. ఇట్లా టమోటాలు, దూరగాయ టమోటాలు, ఉల్లిగడ్డ, ఇంకా పసుపు, జీలకర్ర ఆవాలు, చింతపండు, ఉప్పు వేసి బాగా నూనెలో మగ్గించి కొన్ని నీళ్ళు వేసి ఉడికించి ఇంకా మనం రోట్లో రుబ్బుకోవచ్చు అనమాట. రోట్లో నాకు చట్నీ ఎట్లా నూరుతామో అట్లా నూరుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఎల్లిపాయలు కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ బుడ్లు ఇత్తనాలు పక్కకు పెట్టి ఇంకా కడాయిలో అవన్నీ వేపుకుంటాను. బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. పప్పులోకి బాగా కాంబినేషన్ ఉంటుంది. ఇంకా అందుకనేసి ఇంక పప్పులోకి అయితే చట్నీ చేస్తాను. చాలామంది అయితే కామెంట్ చేశారనమాట, ప్రమీల మీరు ఉన్నారా లేదా, ఏంటి వీడియో చేయలేదు, ఇట్లుంటే మీకు కష్టం అబ్బా, మిమ్మల్ని మిస్ అవుతామని చాలామంది కామెంట్ చేశారనమాట. నిజంగా మేమైతే మీ అందరికీ కృతజ్ఞతలు. నిజంగా మీ వీడియోస్ మిస్ మిస్ అయింది. ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ వస్తాయి, ఎవరు ఏమనుకోవద్దండి. డైలీ నా ఛానల్లో, ప్రతాప్ ఛానల్లో వస్తాయి. బుడ్లు విత్తనాలు అయితే బాగా వేపాను, తీస్తాను. ఇంకా నేను ఊరికి పోవడం వల్ల హెల్త్ సమస్య వచ్చింది, లేకుంటే బాగుంటీడా. ఇంకా అటు పోయిన తర్వాత నీళ్ళు చేంజ్ అయితే, వాతావరణం చేంజ్ అయితే కూడా కొంతమందికి అట్లా అవుతుంది అనమాట. నాకు కూడా అట్లే అయింది. ప్రతాప్కి కాలేదు, ప్రశస్త వాళ్ళకి కాలేదు, కానీ నాకైంది ఫస్ట్. ఇంకా అందుకనేసి వీడియోస్ చేయలేదులేండి. ఇప్పటి నుంచి డైలీ వస్తాయి వీడియోస్. ఈ కడాయి అంటే ఫస్ట్ కొత్త పెళ్ళి అయినప్పటి నుంచి ఇట్లే ఉండేది అనమాట. ఇది గుర్తు మాకి, మా పాత ఇంటి నుంచి అట్లే కొనసాగుతున్నది ఈ కడాయి. ఫస్ట్ అయితే ఆయిల్ వేస్తాను. ఇదైతే ఇంకా అందరు చేసుకునే చట్నీలేండి. కొంతమంది పొలంలో దొరకడం చాలా గ్రేడ్ అనుకోవాలా. మా గ్లోరీ అయితే వీడియోలో చూసింది, వదిన మా అమ్మకు సద్దిలోకి చేసి వదిన బాగుంటుంది అన్నందుకు చేస్తున్నాను. ఇంకోటి ఏమంటే పప్పన్నంలో కూడా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకనైతే చేస్తున్నాను. మా అమ్మ కూడా ఎన్ని రోజులైంది మిస్ అయినట్టుంది. జీలకర్ర ఆవాలు కొంచెమే వేస్తున్నాను.
మంట సిమ్లోని పెట్టుకొని అయితే వేయించుకోండి. నేను తొందర తొందర టమాటాలు అయితే కట్ చేస్తాను. నాకు శాఖ అంటే భయం వేస్తుంది, అందుకని అట్లా కట్ చేస్తాను. కానీ ఈలు కత్తి అంటారు కదా, ఈలు కత్తితోనైతే నాకు కరెక్ట్ కట్ చేసేకి వచ్చేది. దీంట్లోకి ఎల్లిపాయలు బాగా పడితే బాగా టేస్ట్ ఉంటుంది చూడండి. చింతొక్కు ఉండాలే కానీ ఇది వెరైటీ అనిపిస్తున్నది, అందుకనేసి ఇట్లా చేస్తున్నాను. లేకుంటే మేము ప్రతి సంవత్సరం మేము కానీ భారతీ వాళ్ళు కానీ చింతొక్కి అవతల అర్ధం మనము యువతులు కూడా అర్ధం మనము దంచుకుంటాం అనమాట.
ఇంకా మూడేళ్ళకి ఒకసారి కట్టుకుంటాము.
అది
ఇంకా
మూడేళ్ళకి ఒకసారి అంటే చూడండి. మా అత్త అయితే చింతకాయలు బాగా వీడియో కూడా చూసింటారులేండి మీరు.
ఇంకా ఏడాళ్ళు అవుతుంది మాకు ముందు.
ఈ సంవత్సరం అంతా అవుతుంది, నెక్స్ట్ సంవత్సరం మరి అట్లే దంచుకోవాలన్నమాట. బాగా ప్లేట్ అయితే ఉప్పి ఉప్పు వేస్తాను, చింతపండు ఉప్పు వేస్తాను. చింతపండు అయితే కొంచెమే వేస్తాను, పులుపు ఎక్కువ ఉంటే తినరు కొంతమంది. అంటే అన్నీ సేమ్ ఉన్నాయి అన్న, సేమ్ ఉన్నందుకు ఒకటి సన్న ఉప్పు దాంట్లో ఒక లావు ఉప్పు వేసానే మర్చిపోయి, అందుకనేసి సౌండ్ చూస్తుండ. అందరు టీ తాగారు. ఇంకా అన్నము పప్పు కూడా రెడీగా అయితే అయిందనమాట. తొందర అయితే పొద్దుగాల చేస్తే వాళ్ళకి సర్దికి సరిపోతుంది అన్నట్లు పొద్దుగాల చేస్తాను. అట్లే కొంచెం అంత పసుపు, ఇంకంతే. ఇప్పుడైతే బాగా మగ్గిన తర్వాత కొన్ని నీళ్ళు వేసి బాగా ఉడికిన తర్వాత ఎల్లిపాయలు దంచి వేసి మనం రోట్లో రుబ్బుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఈ గుడ్లు అయిపోయాను కదా, ఈ సపరేట్ దంచి సపరేట్ పెట్టుకోవాలన్నమాట. అంత అయిన తర్వాత చట్నీలో కలిపి ఒకసారి రోట్లో రుబ్బుకుంటే బాగా టేస్ట్ ఉంటుందని గుడ్లు ఇత్తనాలు కూడా వేస్తాను. ఇట్లు కూడా ఉత్తుదే రాముకుంటారు అనమాట. ఉత్తుదే రాముకొని తింటే కూడా బాగుంటుంది. కారం ఉంటుందేమో అనేసి నేను పచ్చిమిరపకాయలు కారం ఉంటాయి అనేసి ఇంకా గుడ్లు ఇత్తనాలు కూడా వేసానే. ఈరోజు వేస్తే తెలుస్తుంది ఇంకా కారం ఉన్నాయో, కారం కాయలు కదా, కారం ఉన్నాయో లేదనేది తెలుస్తుంది.
ఏం ప్రతాప్, నా పాటికి నేను వంట చేస్తుంటే ఇక్కడ నుంచి సైలెంట్గా వింటుండవా?
ఫ్రెండ్స్
ఏం చేస్తుంది ఏం లేదు అని అన్న అడగాలి కదా.
తెలిసి ఇంకా ఆల్మోస్ట్ ఇంటనే ఉన్నా కదా, కొంచెం చలి పెడుతుంది అనమాట. చలి పెట్టినందుకు ఫ్రెండ్స్ ఇంక ఇలానే కూర్చున్నాను. ఇంకా ఏదో పచ్చడి చేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా నేను వింటున్నా. యాక్చువల్గా వేరే పాప వీడియో తీస్తుంటే మంచిగా చేస్తుంది, చేయనిలే ఎందుకు డిస్టర్బ్ చేయాలని. సో ఇలా రెడీ చేసి అయితే కూర్చున్నాను అనమాట. పచ్చిమిరపకాయల పచ్చడి
సరే సరేలే. పచ్చిమిరపకాయల చట్నీ.
అంతేనా, పచ్చడి చట్నీ ఆల్మోస్ట్ ఒకే అనుకో, ఒకటే అనుకో.
ఇంకొక మాట చెప్పుదునా, ఊరుమిండి.
ఊర్మిండి పచ్చడి తొక్కు చట్నీ
అంటే నిలువు ఉండేదాన్ని తొక్కు అంటారా, అప్పటిదప్పుడే చేసుకొని తినేది ఊరుమిండి అంటారు, చట్నీ అంటారు.
లేదు అట్లా ఏం లేదు, ఏ అంత సీన్ లేదు. అన్నిటికీ పేర్లు వాడతారు.
ఏమోలే నీ పేరు నీవే.
ఇది పర్ఫెక్ట్ అనడానికి లేదు, ఎవరి భాషలో వాళ్ళకి వాడుక భాష ఎట్లుంటే అట్లా వాడతారు. ఇదే పర్ఫెక్ట్ అనడానికి ఏం లేదు ఫ్రెండ్స్. అట్లా చూడండి నేను చెప్పేది. సరే ప్రమీలనే రైతు, నాదే రాంగ్ ఇప్పుడు ఏం చెప్పండి. అంతేగా కాంప్రమైజ్ అయితే పోయేది ఏం లేదు కదా.
లేదులే అట్లా అదేం లేదు, నీదే కరెక్ట్లే ప్రతాప్.
ఏమైనా టీ ఏమన్నా ఉందా?
టీ ఇంకా అందరూ తాగుతాం అప్పుడే, నువ్వు లేట్ అయినందుకు నీకు లేదు అంతే.
అంతేనా?
ఇంక
లేట్ కమర్స్కి టీ ఏముండదా అని?
లేదు, లేట్ అయి లేచిన వాళ్ళకి టీ ఉండదు.
అదే మా అమ్మ ఏం కలుపుతుంది చూడు,
నేను ఇక్కడ వచ్చాను కదా మాడిపోతుంటుందేమో అక్కడ ఉండదని కలుపుతున్నా మా అత్త.
మాటలో పడిపోతే మళ్ళీ మాట అట్లేం లేదు.
మాడిపోతా శుభ్రంగా.
మాడిపోవులే ఇంకా మంట మగ్గునని అట్లే చేస్తే బట్ట పట్టుకోతా నన్ను కలుపుతాను రంగా.
జల్ది ఉమ్మినికి వేస్తే మాకు సద్దులే కానీ పెట్టుకొని పోతున్నాను
నువ్వు ఒకటే కదా
అని అవసరం మరి.
అదే మరి.
పప్పు పెట్టుకుంటాను, చట్నీ ఉంటే బాగుంటుంది అడవులను మధ్యాహ్నం బాగా తినబుద్ధి అవుతుంది.
చట్నీలు ఉంటే బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఉత్తి పప్పే తినబుద్ధి అయ్యేది కొంచెం తినే పలకలు
చింతకూర ఉండి ఒకనాడు నూరు నూరుదామని చింతొక్కు నూరకగానే రెండు వారాలు ఆయన.
కదా. నూరుదాం నూరుదాంలే, ఈ చట్నీ అయిపోనులే.
తెచ్చావు ఇంకా అన్ని రెడీనా? సో ఇగోండి టమాటాలు అన్ని ఆయిల్లో మంచిగా వేగాయి అనమాట. సో బుడ్ల పొడి, ఉప్పు. రోలు ఉండేది యువతల అవతల మెట్ల మీద నుంచి రావాలా, ఇక్కడ నుంచి జంప్ చేసే పరిస్థితి ఏం అవసరం చెప్పు.
ఇక్కడ ఎక్కి ఊతలు దూకాను చూడండి నిజంగా అంటే.
దూకు, మంచిగా గట్టిగా ఉన్నావు.
నాకు నిల్లు అవన్నీ ఫస్ట్ నిల్లి నిల్లి
ఏ ఒకటి పెట్టుకో, ఏం కాదులే.
కానీ బుడ్డలు అక్కడే ఇంట్లోనే మిక్సీకి పట్టుకొని వస్తాను అనమాట.
టైం అవుతుంది అనమాట, మా అమ్మ కూలికి టైం అవుతుందని చెప్పేసి ప్రమీల ఆల్రెడీ మిక్సీ పట్టుకొచ్చేసింది బుడ్డలు ఎత్తినాలు తొందరగా మెత్తగా అనేసి. సో ఇప్పుడు ఈజీగా అవుతుంది అనమాట పని.
అవి కూడా తేంగ
ఓ జియో రే బాహుబలి.
కడిగితే ఇంకా
ఎత్తినకి చేత కదంటే మళ్ళీ ఎత్తుతా.
ఎత్తితే మరి ఏం చేస్తాం. నిజంగా ప్రతాప్కి రెండు రోజులు అయింది ఫుల్ కాలు నొప్పి అనమాట. డబ్బులు లేనందుకు కూకున్నాం కానీ లేకుంటే పోయి ఆసుపత్రికి పోయి చూపించుకోరు వాళ్ళ. ఇంట్లో వాళ్ళల్లా పొద్దున్న నుంచి బాధపడుతున్నారు.
మామూలు అప్పుడప్పుడు అన్నీ వస్తుంటాయి, అన్నీ భరించుకోవాలా.
కాళ్ళు నొప్పి కానీ కడుపు నొప్పి కానీ నెత్తి నొప్పి కానీ మూడు ఎవరికి ఉండకూడదు చూడండి. నిజంగా అవి ఉంటే చాలా మనం ఎవరికి చెప్పుకున్నాలన్నా కూడా భయం వేస్తుంది. ఫస్ట్ ఏం చెప్పుకుంటావులే చిన్నదేలా అన్న అనిపిస్తుంటా, కానీ దాన్ని నొప్పి భరించే వాళ్ళకి తెలుస్తుంది నిజంగా అంటే.
అవు రోకల బండి ఏమన్నా తెద్దామా ప్రేమలో? కొత్తది
కొత్తది తెచ్చుకున్నా ఇంకా అంత అవసరమేం లేదులే, ఇప్పుడు బాగుండదు, ఎప్పుడన్నా తెచ్చుకుందాంలే.
బాగుంది కదా.
ఆ ప్రతాప్ చిన్నమ్మలు వచ్చే లోపల ఏమన్నా అంటే వాళ్ళు వచ్చేనాక కాదులే, వాళ్ళు రాకుండా ముందే చేసి పెడితే వాళ్ళు వచ్చిందే తింటారు.
ఏంది
స్వీట్ కానీ ఏమన్నా చేసి పెడదామంటే చెప్పు, చేద్దాం ఒకరోజు రాత్రిపూట. ఏమంటావు?
స్వీటా? చేద్దాంలే, ఏముంది. కజ్జికాయలు కానీ
కర్జికాయలు కానీ అత్రసాలు అన్నీ చేసి పెడదాం.
రెండు చేస్తావా?
మరి ఒకటంటే ఆనికి రావు మన ఇంట్లో తెలుసా. అదొకటి ఇదొకటి ఉంటే ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తింటారు. అత్రసాలు అంటే మా అత్తకి మా మామకి ఇష్టము, కర్జికాయలు అంటే ప్రతాప్కి మా విటరంశ ముగ్గురు ఇష్టం. కానీ చేసేకి చాలా కష్టం చూడు ప్రేమలమ్మ, యాసరికి వస్తుంది. అవి దిక్కల్లా రేకులు దిక్కోవాలా కాల్సల్లా. ఇవి అత్రసాలు అట్లా ఉండదు, ఈజీగా అంటుంటుంది. ఇంకా అత్రసాలు ఎన్ని కజ్జికాయలు ఎన్ని రెండు చేస్తాము. అత్రసాలు ఒక కేజీ చేస్తాం, చేరు చేస్తాము. ఇంకా ఇది ఒక కేజీ చేస్తే మస్తు అవుతాయి మన పిల్లలకి మనకి.
నేనేమి విటోరీ వస్తుందేమో, వచ్చినాక ఇద్దరు కూర్చొని చేస్తారా అనుకుంటే నువ్వు ఇప్పుడే చేద్దామంటావు. నీ ఇష్టం మళ్ళీ, నేనేం చెప్పలేను.
నేను ఏమంటానంటే చేసి పెడితే తింటారు కదా అని, వాళ్ళు వచ్చిన తర్వాత ఆడే చేసి అలసిపోయి ఉంటుంది కదా అని. నేను కూడా ఇందు నుంచి పోయిన తర్వాత ఒక పని చేయను కదా, నేను కూడా అట్లే కోరుకుంటాను, వాళ్ళు వచ్చినాక పని పెట్టకూడదా అని. ఫస్ట్ ఎల్లిపాయలు వేస్తాను, ఎందుకంటే ఎల్లిపాయలు టమాటా పండ్లలో తొందర మెత్తగా కావన్నమాట. మిరపకాయలు పచ్చిమిరపకాయలోని ఎల్లిపాయలు వేస్తే తొందర మెత్తగా కావన్నమాట. ఇప్పుడే ఫస్ట్ బాగా రోట్లో ఫస్ట్ రోట్లో దంచి పచ్చిమిరపకాయలు అవన్నీ వేస్తాము. ఎల్లిపాయలు పైన పొట్టు తీకోకున్నట్లు వేయడమే నాకు చాలా ఇష్టము. తొందర తొందర చేయాలబ్బా మా అత్త పోయే లోపల
ఫాస్ట్గానే చేయి, తొందరగా పోతుందంట మా అమ్మ.
అనే అడవిలో పోతే బాగుంటుంది తొందరలే ప్రేమలో అంటే. నేను కూడా తొందర తొందరగా చేస్తున్నాను. అన్న అంత ఒక పరేస్తున్నా
వేసి నిదానంగా రాము.
అవ్వో కళ్ళలో చిట్లితే కూడా ఇంకా మిద్దె మీద నుంచి కింద కొరకాలి ఇంకా అట్టుంటుంది.
ఈ పచ్చడి చేసేటప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు చేస్తుంటారు కదా, ఫస్ట్ చెప్పే హింట్ ఇదే చూడు.
నేను కూడా అదే మరి.
కళ్ళలో చిట్లుతుందని వే అంటే వేయించుకునేటప్పుడు కానీ పొట్లు పగులుతుంటాయి పచ్చిమిర్చి కానీ, సో జాగ్రత్తలు చెప్తారనమాట.
నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వద్దులే పాప అంటే కూడా అల్లం కొత్తిమీర అనమాట. బాగా రోట్లకు ఇంకా బాగా ఫాస్ట్ దోస్తున్నాను అనమాట. రెండు కళ్ళలోకి అంటే అల్లం చాలా పవర్ ఉంటుంది చూడండి, చాలా కారం కళ్ళలోకి పడితే అసలు వాన పడుతున్నది, అసలు ఎగురుతున్నారు అనమాట కళ్ళలోకి పడేదని. ఇంకా కారం ఉందని.
చల్లగుందనే. సో యాక్చువల్గా ఫ్రెండ్స్ ఇది ఏంటంటే మా పచ్చిమిర్చి తొక్కు ఊరిమిండి అంటారు అనమాట. మా మా రాయలసీమ భాషలో ఊరిమిండి అని అంటారు, మోటు భాషలోన. ఇది ఎప్పుడైనా సరే పొలం పనులు చేస్తారు కదా, పొలం పనులు చేసే వాళ్ళకు ఎక్కువ ఇష్టం అనమాట. ఎందుకంటే ఎండపొద్దులో పని చేస్తుంటారు కదా పొలాలల్లో పని చేస్తుంటే మనకి ఏదైనా సరే మనకు రెడీమేడ్ చట్నీ కంటే ఇది ఓన్లీ పచ్చిమిర్చి, టమోటా, ఉప్పు వేసుకుంటే కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో కొంచెం రఫ్గా తినే వాళ్ళకి, లేదు కొంచెం ఇంకా కొంచెం కొంచెం క్లాస్గా తినాలనుకుంటే అందులోకి మనం బుడ్డలు విత్తనాలు వేరుశనగ అంటారు కదా, అవి వేసుకుంటే కొంచెం స్వీట్నెస్ అండ్ పచ్చిమిర్చి టేస్ట్ వస్తుంది. సో ఎలా కావాలంటే అలా తింటారు. పొలం పనులు చేసే వాళ్ళు అసలు పప్పన్నం తినరు, అడవిలోనే ఇదే తింటారు అనమాట. ఎంత పని చేసినా సరే జ్వరం వచ్చిన వాళ్ళు కూడా తినాలనిపిస్తుంది ఈ పచ్చిమిరపకాయలు తొక్కు. నా చిన్నప్పటి నుంచి ఇదే చూస్తున్నాను అనమాట. ఎవరైనా సరే పొలాలకు వెళ్ళే వాళ్ళు తొందరగా పొద్దున పనికి వెళ్ళాలంటే సో అలా అలా వేయించుకొని అలా రోట్లో ఇలా అనుకొని కూలికి వెళ్ళే వాళ్ళు అనమాట. అంటే మా అమ్మ వెళ్ళేది అట్లా. సో నాకు చాలా చిన్నప్పటి నుంచి ఎక్కువ అలవాటు. ప్రమీల మళ్ళీ తినిందో లేదో నాకైతే తెలియదు కానీ
తినేనా నేను కూడా గ్లోరమ్మ ఎప్పుడైనా చేస్తుంది. మా గ్లోరీ కూడా అంటే కుండలోనే బాగా రాకుతుంది అనమాట. బొప్ప కట్టుతో నేను రోట్లో రుబ్బుతున్నాను కానీ బాగా టేస్ట్ ఉంటుంది. బీరకాయ చట్నీ కానీ ఇట్లా చట్నీ కానీ చాలా టేస్ట్ ఉంటుంది. మా బొంబాయి మామ అంటే మా చిన్న మామ అందరికంటే లాస్ట్ మామ అయితే ప్రేమలో బీరకాయ చట్నీ చేయవా అని అంటుంటాడు అనమాట ఇంటికి వచ్చినప్పుడు.
అంటే ఉడకబెడితే ఒక టేస్టు, నూనెలో వేస్తే ఒక టేస్టు, రకరకాలుగా ఉంటుంది అనమాట. బట్ ఎవరికి ఏ టేస్ట్ నచ్చితే ఆ టేస్ట్. సో యాక్చువల్ ప్రమీల లేట్ అవుతుందని ఇంకా మిక్సీ పట్టుకొని వచ్చింది వేరుశనగ గుడ్లో. తొందరలో అమ్మాయి పోతున్నట్టుంది.
అయిపోలే ఇంకా బుడ్లు విత్తనాలు వేసి ఇంకా మిక్సీ పట్టుకుని బుడ్లు పొడి కూడా వేస్తాను. మా యవ్వకు చాలా ఇష్టం ఇట్లా చట్నీలు తినాలంటే. పప్పన్నం చేసినాడు అసలు అన్నం మీద ఏంది అవ్వ తక్కువ తక్కువ తింటా.
పాతకాలం వాళ్ళకి ఎప్పుడైనా ఇట్లాంటి పాతకాలం చట్నీలు ఎక్కువ ఇష్టం ఉంటుంది వాళ్ళకి, పోదు ఇష్టం పోదు. సో యాక్చువల్లీ ఇలా పచ్చిమిర్చి ఈ చట్నీలోనే ఎండు చేపలు కూడా వేసి చేస్తారు, ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎండు చేపలు వేయించి అవి పచ్చిమిర్చిలోకి వేసి ఇలా రాముకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది తిన్నా తినలేను.
తినలేదు ఒకసారి అని చేయి ప్రతాప్ చెప్తా.
ఎండు చేపలు చేస్తారు, చాలా చాలా బాగుంటుంది తెలుసా.
కాదు నువ్వు సరే నేను తింటా.
నేను చేయాలా ఇట్లనే?
సూపి నువ్వు చేయంటే నేనే చేస్తాను.
ఇంకా ఇట్లనే నీకు జస్ట్ లాస్ట్లోనే ఎండు చేపలు వేయించుకొని కలుపుకొని తీసుకుంటే అయిపోయా.
అట్లా చేద్దాంలేండి. పాతకాలం వంటలు కూడా నా ఛానల్లో అన్నీ చేస్తాను.
టైం అవుతుందిలే ఉండు.
అయిపోలే ఇంకా ప్రతాప ఎత్తేదే.
ఎత్తేదేనా?
ఇంకా ఉప్పు ఏదో లేదో ఒకసారి చూస్తా. ఉప్పు తక్కువ అనిపిస్తున్నది, కొంచెం వేస్తా. కారం సరే వేసేదే. ప్రశస్త వాళ్ళని అంగన అంగన్వాడి మేడం అడిగినంట, ఏమమ్మా మీ ప్రశస్త వాళ్ళు వచ్చారనా లేదా, అంగన్వాడికే రారని. ఈరోజు పోయి ఇడిచొస్తాను ప్రశస్త వాళ్ళని.
సో ఒక పూటకి అయిపోతుంది అనమాట. ఇప్పుడు మా అమ్మ, మా నాయన, మేము పిల్లలు అని మా అమ్మ సర్ది తీసుకుపోయే లోపల అయిపోతుంది. సో ఇంకా అందుకని ప్రమీల ప్లేట్లోనే ఎత్తేస్తుంది చూడండి.
ఇప్పటికి అప్పటికప్పుడే అయిపోతుంది కాబట్టి ఒక ప్లేట్లోకి ఎత్తి ఇంకా ఎవరు వాళ్ళు వేసుకొని ఇంత ఇంత తిని రాయితాంగా తిందరా
పప్పు అన్నం తింటి సద్దలేక పెట్టుకొని పోతాను.
పప్పు మరి ఈ కప్పుల కన్నా
ఆటో వస్తుందని ఆడ లేట్ అయిపోతే ఆటోలు దొరకవు సీట్లు.
అంటే దూరం ఊర్లు పోతారనమాట. ఆటోలో పోయేటప్పుడు సీట్లు దొరకవని
ఏం టేస్ట్ భలే వాసన వస్తున్నట్టు గమగమ వాసనే.
తినేకి లేదు ఇప్పుడు తినేదే
అబ్బాయి మధ్యాహ్నంకే బాగా ఆకలికుంటాం కదా, ఎవరన్నా అడుగుతారు కదా ఉరిమిండి అంటే అందరికి ఇష్టమే, కొంచెం ఎక్కువ వేసుకుంటాను.
ఎక్కువే పెట్టుకో.
దండిగా పెట్టుకోలేము.
సూపర్ ఉండదులే.
సద్దిలోకి అయితే పెడతాను చట్నీ. ఇంకా ఆట రెడీగా ఉంది, అందరూ అరుస్తున్నారు.
సరిపోయిందా దీంట్లోకి? పప్పు బకెట్ పక్కకు ఉందిలే చిన్నది.
టైం.
బాటిల్ పెట్టు అదే
ఓ అవుమా పొట్టోడా
నానా
ఆ పిల్లలకి ఇంత పప్పు ఇంత ఉరిమిండి వేసి కలిపియండి బాగుంటారు.
ఆడుకుంటున్నావు కదరా రే రేజీ.
ఆ పిల్లలు కానీ పప్పు ఉరిమిండి లేని తినరు చూడు.
ఓమా యాడ ఆడుకునేది ఇవాళకే మొన్నులానే ఆడుకునేదినంట.
ఆడుకుంటా క్లీన్ చేయడానికి ఉన్నాం పని మనుషులు. ఇంకా
అలా వాళ్ళ తాతున్నాడు, ఆడ మెట్ల కింద ఆడుకుంటారు.
కాళ్ళు కడుక్కుంటాను, కడుక్కు నువ్వు ఆడే. ఇంకా మా అత్తకైతే సద్దిలోకి అయితే చేసి రెడీగా సద్ది అయితే కట్టి పంపిస్తాను అనమాట. నిజంగా నేనైతే హ్యాపీ. చేసిన తర్వాత తినలేకుంటే తీసుకోపోకుంటే బాధ అనమాట. ఎస్పెషల్లీ మా మామ కానీ మా అత్త కానీ తినుకోకుంటే ఎట్లా అనిపిస్తుంది. వాళ్ళు తిన్న తింటారంటే ఇంకా హ్యాపీ. ఇంకా ప్రశస్త పండుకొని లేచింది, వాళ్ళు రెడీ చేయాలా. ఇంకా ప్రశస్త వాళ్ళు రెడీ చేసి వాళ్ళకి ఏమైనా తినిపించి పంపిస్తే నా బాధ్యత అటుకు అయిపోతుంది. ఇంకా తినిన ప్లేట్లు అవన్నీ కడుక్కొని ఎక్కడెక్కడో సర్దుకోవాలన్నమాట. ఇంక బట్టలు అయితే ఒక మూట నిండి ఉతికి అట్లే పెట్టానా, అవన్నీ మడతలు చేసి ఎవరి వాళ్ళకి సపరేట్ పెడితే ఇంకొక పని అయిపోతుంది. పడుకో. ఇంకా మా ప్రశస్త వాళ్ళు పైన పెట్టిన కిందికి, కింద పెట్టిన పైనకి ఎక్కడ దూరం పెడితేనే పిల్లలు జాగ్రత్త అందుకోకున్నట్లు పెడితేనే వాళ్ళు తీసుకోరనమాట. మా అత్త ఇప్పుడు నెత్తి దూకొని ఇంకా కొబ్బరి నూనె వ్యాజల నూనె అంటించుకునింది అనమాట. పైన అయితే పెడతాను, కింద పెడితే ఈ సీసా పగిలిపోతుంది ఇంకా, అందుకనేసి ఎక్కడెక్కడే సర్దల్లా. కొన్ని రోజులు అండి మా ప్రశస్త వాళ్ళు పెద్దగా అయితే ఇంత ఉండదు అనమాట. ఎక్కడ సామాన్లు అక్కడ పెడతారు వాళ్ళే, నీట్గా చేతులు కడుక్కొని వచ్చి అక్కడ పెడతారనమాట. ఇప్పుడు చిన్నగా ఉన్నారు కాబట్టి కొన్ని రోజులు ఎట్లున్నా మనము వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ సర్దుకోవాలన్నమాట, తప్పదు. కొన్ని రోజులు పెద్దగా అయితే మనకే పని చెప్తారు వాళ్ళు, ఇట్లా చేయాలి అట్లా చేయాలని. అంతే, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆడుకునే వయసులో ఆడుకొని ఇవ్వాలా, పని చేసే వయసులో పని కూడా నేర్పుకోవాలన్నమాట. అంటే పని అంటే బయట పని కాదులేండి, ఇంట్లో ఆడపిల్లలు కానీ అట్లా కాదనమాట. ఆ సామాన్లు కానీ కసువు కానీ ఇంట్లో నీట్గా ఉండాలన్నమాట. తినే కాడ నుంచి కట్టుకునే బట్ట వరకు నీట్గా ఉండాలా, ఆడపిల్ల బాధ్యత అనమాట. అందుకే చిన్నప్పటి నుంచే కొన్ని కొన్ని నేర్పించుకుంటూ పోవాలా. నాలాగే నేర్చుకోవాలి ప్రశస్త అని నేను కోరుకుంటాను. ఫస్ట్ ప్రశస్త నేర్చుకుంటే ప్రిన్సీ ప్రైజ్ వాళ్ళందరూ నేర్చుకుంటారు అనమాట. ఫస్ట్ పెద్దవాళ్ళతోనే స్టార్ట్ కావాలా. మా ప్రశస్త వాళ్ళు అయితే బాగా చదువుకొని ఇంకా నెక్స్ట్ ఇంకా ఒక రెండు నెలలు అనుకుంటాను ఎండాకాలం సెలవులు అయిపోయిన తర్వాత ఇంకా ఇంగ్లీష్ మీడియంకి అయితే ఇద్దరు నిడుస్తాము. మా ప్రశస్త బాగా చదువుకొని, ప్రశస్త నువ్వేమవుతావు పెద్దగా అయిన తర్వాత?
పోలీస్.
అమ్మ పోలీస్ అవుతుందంట మా ప్రశస్త. ప్రిన్సీ నువ్వు ఇటురామ్మా, నువ్వు ఆగిన నువ్వేంలే, నువ్వేమవుతావు పెద్దగా అయినాక?
డాక్టర్.
డాక్టర్ అవుతుందంట, పోలీస్ అవుతుందంట, డాక్టర్ అవుతుందంట, రెండు చేస్తుందంట.
డాక్టర్.
నువ్వు డాక్టర్గా ఏంటంటే నువ్వు అందరికి మాకు సూది లేదు. ప్రిన్స్ అక్క ప్రశస్త అక్క పోలీస్ అవుతుంది.
అందరు
ప్రశస్తకు మమ్మల్ని దెబ్బలు కొడితే దెబ్బలకు నువ్వు సూదేతువు, అంతే అంతే కదా ప్రిన్సి?
అంతే.
నిన్ను ఇట్లా కలుస్తుంది.
ఏ అద్దమ్మా, అందరిని ప్రేమించాలమ్మా, ప్రేమించి మంచిగా హ్యాపీగా చూసుకోవాలి, అందరినీ అభిమానించాలమ్మా.
వద్దమ్మా కాల్సద్దు.
నువ్వు ఒకేసారి పోలీస్ అయినాను కదా గన్ను ఇచ్చినారంటే ఎట్లా కాల్
రతక
నీకు కూడా సూదేస్తాను.
చేస్తారంట.
నువ్వు పెద్ద నువ్వు పెద్ద, నేను పెద్ద.
ఇంకా మా ప్రశస్త మా ప్రిన్సి బాగా పెద్దగా అయ్యి బాగా చదువుకుంటే మాకు మంచి పేరు. ప్రశస్త ప్రతాప్ బిడ్డ ఎంత మంచి బాగా బుద్ధిమంతురాళ్ళు, ఆడపిల్లలైనా ఎంత బాగా చదివించినా బాగున్నారు. వాళ్ళ నాయన వాళ్ళ అమ్మను బాగా గౌరవిస్తారని అలా మంచిగా ఉండాలి సమాజంలో. కడ్డాడే మీకు చట్నీ పప్పు అన్నం వేసుకొస్తాను, ఇద్దరికి తినిపిస్తాను, బాటిల్ నీళ్ళు పోసి పంపిస్తాను.
ఉన్న కొత్త ఆడే తింటాను.
వద్దమ్మా, పదకొండు గంటల కాడ పెట్టేది, ఇప్పుడు తినిపోతే పెద్దగా అవుతారు.
తినిపోవాలా,
కాదు,
అన్నం తినుకోకుండా పోకూడదు.
గాడుకునే వేసిన చక్కున పెట్టదా టీచర్.
ఆమా రా మరి ఇటుకు రా, నీకు నువ్వు వేసుకొస్తాను.
A few moments later.
అడ్డాడు నీకు బాగా కడుపు నిండి తింటే బాగా పెద్దగా అవుతారు, కొంచెం తింటే చిన్నగా ఉంటారు కదడే. బాగున్నదా ఊరు మీద పువ్వ? సూపర్ బాగున్నదంట. మా ప్రశస్తకు కానీ ప్రిన్సికి కానీ చట్నీలు అంటేనే చాలా ఇష్టపడతారనమాట. పెద్దలు ఎట్లా ఉత్తు చట్నీతో తింటారు కదా, వీళ్ళకి కూడా అట్లే ఇష్టము. ఇప్పుడుగా పప్పు అన్నం వేసుకొచ్చింటే వద్దులే ఉత్తు అన్నము చట్నీ కలిపి అంటారు అనమాట. చింతొక చట్నీ అయితే మా ప్రశస్త వాళ్ళ బాబాయ్తో కూర్చున్నా, వాళ్ళ అవ్వతో కూర్చున్నా, ఎవరితో కూర్చున్నా ఉత్తు చట్నీనే తింటుంటుంది అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది ఇంట్లోన. మా ప్రశస్త వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీలో ఇంకా అందరిలాగా అనమాట. స్వీట్ అంతగా ఇష్టపడరు కానీ ఆటే ఎక్కువ ఇష్టం మా పిల్లలకి. ప్రైజీ నాలాగా స్వీటే ఎక్కువ ఇష్టం మా ప్రైజీకి అయితే. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే పొద్దు పొద్దున్న అయితే మా అత్తకి పచ్చడి చేయాలనుకున్నాను. ఇంకా పప్పు అన్నము పిల్లల్ని అంగన్వాడికి పంపించాలనుకున్నాను. అన్నీ కంప్లీట్ అయ్యాయి అనమాట. ఏదైనా కూడా చేయాలనుకున్న పని సక్సెస్ అయితే ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను పొద్దున్నే లేచి వేకుజామునే లేచి పప్పు టీ అన్నము, అలాగే మా అత్త కోసం అయితే పచ్చడి కూడా చేశాను. ఇంకా మా అత్త క్యారెట్ కూడా కట్టుకోపోయింది. నిజంగా ఫుల్ హ్యాపీ ఈరోజు అయితే. ఇదబ్బా ఈరోజు అయితే మా పల్లెటూరులో ఇలా పచ్చళ్ళు చేసుకుంటాము. ఏదో ఉన్ని దాంట్లో కూడా తృప్తిగా ఫీల్ అవుతాము, హ్యాపీగా ఫీల్ అవుతాము. అదే మా స్పెషల్ అనమాట. ఇంకా మా అత్త అయితే హ్యాపీగా సర్ది కట్టుకొని పని పోయింది, అదే హ్యాపీ మాకు కూడా. ఏమంటే సర్దిలో ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ తెచ్చుకుంటారు, మనం తక్కువ అనిపించకూడదు అనమాట. మనం ఉన్న వాటిలో కానీ టేస్టీ చేసుకొని పోవాలని ఆశ అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా మనస్ఫూర్తిగా వంట కూడా చేశాను. ఇంకా అందరు ఎక్కడ వాళ్ళు ఎక్కడ సైలెంట్గా పోయారనమాట. నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇది ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన మన వీడియోస్ని సపోర్ట్ చేయండి. మా ముందుగా వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి telugu abbaiprathap ఛానల్ని. టెన్ కే అయ్యిందనమాట. నా ఛానల్ కూడా అలాగే చేయండి ప్లీజ్ అందరికీ. ఇంకా టెన్ కే సెలబ్రేషన్ చేసుకుందాం మా విటోరం చిన్నమ్మ వచ్చిన తర్వాత. తొందర తొందర అయితే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి వీడియోతో మా ఫ్యామిలీస్ వ్లాగ్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు అందరికీ బాయ్.